ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిల ప్రియ స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలంలో పెద్దమ్మ జాతర సందర్భంగా గండా దీపం తీసుకెళ్తున్న సమయంలో స్పృహ తప్పి పడిపోయారు. అఖిలప్రియ ప్రస్తుతం నంద్యాలలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మంత్రి ఎన్ఎండి ఫరూక్ అఖిలప్రియను పరామర్శించి ఆమె ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం ఆమె ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది లేదని అఖిలప్రియ సోదరుడు, వైద్యులు వెల్లడించారు.
అక్క ఒక ముక్కుబడి పెట్టుకునింది. మరి అది మోస్తూ జనాలందరూ ఎక్కువ ఉండేసరికి కొద్దిగా అమ్మవారి గుడిలోనే కొద్దిగా బ్లాక్అవుట్ అయ్యి స్పృహ తప్పడం జరిగింది. మరి వెంటనే హుటాహుటిన ఆళ్లగడ్డ ప్రభుత్వ హాస్పిటల్ నుంచి నంద్యాల తీసుకొచ్చి ఈరోజు అన్ని పరీక్షలు చేశాము. ఈరోజు అక్క, ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గారు బాగానే ఉన్నారు, మెల్లిగా కోలుకుంటున్నారు. మరి తొందరలోనే బయటికి వచ్చి కూడా మీ అందరితో మాట్లాడతారని చెప్పి తెలియజేస్తాను. ఇప్పటికైతే ఆరోగ్యం అంతా బాగానే ఉంది, మెల్లిగా ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నారు, కోలుకొని తొందరలోనే బయటకు వస్తారు.
ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. అఖిలప్రియ అభిమానులు కానీ ప్రజలు కానీ ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు, బాగా ఉంది. ఓన్లీ కేవలం స్వల్ప అస్వస్థతతో రావడము, అన్ని రకాల పరీక్షలు కూడా ఎందుకైనా మంచిదని చేయడం జరిగింది.